మరుగుదొడ్లు కూడా లేని ఓ ఊరు జాతీయ స్థాయిలో 15వ ఆదర్శ గ్రామంగా రికార్డులకెక్కింది. ఏకంగా పార్లమెంటరీ కమిటీ అధ్యయనానికి చిరునామా అయింది. అంతేకాదు, అక్షరాస్యత, మద్యపాన నిషేధం, వీధుల్లో పచ్చదనం, పరిసరాల పరిశుభ్రత, LED దీపాలు, సోలార్ ప్యానెళ్లు ఇలా ఒకటేంటి అన్నింటా ఆదర్శమే. కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు దత్తతతో సర్వతోముఖాభివృద్ధి చెందింది విజయనగరం జిల్లా ద్వారపూడి.
విజయనగరానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ద్వారపూడి. జిల్లా కేంద్రానికి చేరువలో ఉన్న 10 ఏళ్ల క్రితం వరకు అభివృద్ధికి ఆమడ దూరమే. అప్పట్లో కనీస సదుపాయాలు కరవే, పరిసరాల పరిశుభ్రత అధ్వాన్నం, మరుగుదొడ్లు లేక బహిరంగ మల విసర్జన చేసేవారు. కొత్తవారు గ్రామంలోకి వెళితే ముక్కు మూసుకోవాల్సిందే. అలాంటి పరిస్థితిని మార్చేశారు అశోక్ గజపతిరాజు. సంసద్ ఆదర్శ యోజన పథకంలో భాగంగా ద్వారపూడిని 2014లో దత్తత తీసుకున్నారు అశోక్ గజపతిరాజు. ఊళ్ళో వ్యక్తిగత మరుగుదొడ్లతో పాటు సామాజిక టాయిలెట్లు కట్టించారు. ఇప్పుడు ఈ ఊరు 100% బహిరంగ మలమూత్ర విసర్జన రహిత గ్రామంగా పేరు తెచ్చుకుంది.
ఇది లేనప్పుడు బయటకు వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడేవారండి మహిళలు. మహిళలు ఏంటంటే మగవాళ్ళు ఏంటంటే ఎవరైనా సరే చాలామంది ఇబ్బంది పడే పొలాలంటే దొడ్లంటే వెళ్ళేవారు. వెళ్ళిన తర్వాత దాన్ని ఇక్కడ చేసిన కాంచి ఇక్కడే యూజ్ చేసుకుంటున్నారు.
అశోక్ గారు చూసిన తర్వాత మా ఊర్లో బయో టాయిలెట్స్ అని ఒక దగ్గర, మళ్ళీ యాదవీధిలో ఒక టాయిలెట్స్, మళ్ళీ ఊరు అవతల ఒక టాయిలెట్స్ కట్టించి అన్ని కలిపి ఇంచుమించు 40 వరకు అందులో ఉండేటట్టుగా 40 మంది ఒకసారి కూర్చునేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి వచ్చిన తర్వాత సర్వే చేసేటప్పుడు ఆయన వచ్చి ఊరో తిరిగేటప్పుడు కాలువల కింద కాలువ లోపల పైపులు ఉండేవి, వాటర్ పైపు, కొలాయిల పైపులు, అవన్నీ తీసి ఇది కరెక్ట్ కాదని చెప్పి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తెప్పించి ఈ పైపులన్నీ రోడ్డు పెట్టడం జరిగింది. రోడ్లు అయితే ఈ మెయిన్ రోడ్ అయితే చాలా గోతులతో ఉండేది. ఆయన వచ్చి చూసిన తర్వాత అడ్డు రోడ్డు దగ్గర నుంచి గుంకలాం వరకు రెండు డబుల్ రోడ్డు కింద వేసి దీన్ని మాకు అందించడం జరిగింది.
ద్వారపూడిలో పరిసరాల పరిశుభ్రత, పచ్చదనానికి ప్రాధాన్యమిచ్చారు. మౌలిక సదుపాయాల కల్పనకు నడుం బిగించారు. గ్రామమంతా సిమెంట్ రోడ్లు నిర్మించారు. తాగునీటి శుద్ధజల కేంద్రాన్ని ఏర్పాటు చేయించారు. దాతల సహకారంతో గ్రంథాలయం ఏర్పాటు చేయించారు. విద్యుత్ పొదుపులోనూ ద్వారపూడి ఆదర్శమే. ఊరంతా LED దీపాలే. సోలార్ ద్వారా మంచినీటి పథకం నిర్వహిస్తున్నారు. ఎంపీ నిధుల నుంచి 2 కోట్లు, వివిధ శాఖల నుంచి 15 కోట్లు తెప్పించి గ్రామాన్ని సకల సౌకర్యాల నిలయంగా మార్చారు.
పాపులేషన్కి తగినట్లుగా వాటర్ సప్లై లేదని తెలియజేయడం వలన 90 KL water tank కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. అలాగే 100% ISL కూడా మా గ్రామంలో చేయడం జరిగింది. ఒక డెవలప్మెంట్ విలేజ్గా మా టాప్ 13లో ఆ రోజు మా గ్రామానికి రావడానికి కారణమైనటువంటి ఓ వ్యక్తి శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు. ఆ వ్యక్తిని ఈ రోజు కాదు కదా, మా గ్రామ ప్రజలు ఉన్నంత వరకు కూడా ఆయన్ని గుర్తించుకునే ఉంటాం.
మేము వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే అశోక్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మా ఊరండి అనేసి అంటే అది కాదు, మీ ఊరు కాదు, మన ఊరు అనే స్ఫూర్తితో ఇప్పుడు కూడా ఆయన స్పందించడం మాకు గర్వకారణం ఉంది. ఈ రోజుకు కూడా మన ఊరు ఎలాగుందనేసి మేము వెళ్ళేటప్పుడు అడుగుతున్నారు. గ్రామాన్ని ఆయన ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో అదే పదంలో ఇప్పుడు కూడా మరి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు ఆధ్వర్యంలో అభివృద్ధి చేస్తున్నాము.
100% అక్షరాస్యత గ్రామంగానూ ద్వారపూడి గుర్తింపు పొందింది. అశోక్ గజపతిరాజు చొరవతో ప్రభుత్వ పాఠశాల సరికొత్త సొబగులు అద్దుకుంది. అదనపు గదులు, బల్లలు, ఆట వస్తువులు, ప్రొజెక్టర్ ఇలా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించారు. చిట్టి గురువుల పేరుతో విద్యార్థుల ద్వారా తల్లిదండ్రులు, ఇరుగు పొరుగు వారికి విద్యాబుద్ధులు నేర్పించడం మరో ప్రత్యేకత. అశోక్ గజపతిరాజు ప్రోత్సాహాన్ని ప్రశంసిస్తున్నారు ఉపాధ్యాయులు.
ఈ స్కూల్కి సంబంధించి పిల్లలకి కావాల్సిన ప్లే మెటీరియల్ని, అట్లాగే ప్రొజెక్టర్ని, టెక్నాలజీ పరంగా వాళ్ళలో నాలెడ్జ్ని పెంచడానికి కిండిల్స్ని పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఈ గ్రామానికి ప్రత్యేకమైన పేరు తెచ్చినది చిట్టి గురువులు అనే కార్యక్రమం అండి. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ప్రధాని కూడా ప్రశంసించడం జరిగింది. చదువుకుంటూ ఉన్న పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉండే అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ని కానీ, ఇరుగు పొరుగు వాళ్ళకి కానీ సంతకం పెట్టుకుందుకు పిల్లలకి కూడా ప్రత్యేకమైన బాధ్యతను అప్పగించడం, అట్లాగే దానికి కావాల్సిన స్టడీ మెటీరియల్ని కూడా పిల్లలకి అందించడము, దాన్ని మానిటర్ చేయడం జరిగింది. ఆ విషయంలో ఈ గ్రామం ప్రత్యేకమైన ఒక పేరుని తెచ్చుకోవడము, దేశవ్యాప్తంగా ఈ గ్రామం యొక్క పేరుని నిలబెట్టడం జరిగింది.
ద్వారపూడిలో 90% డిజిటల్ లావాదేవీలే. నగదురహిత లావాదేవీల గ్రామంగా 8 ఏళ్ల క్రితమే గుర్తింపు పొందింది. ప్రధాని మన్ కీ బాత్లో ద్వారపూడి గురించి చెప్పడం, పార్లమెంటరీ కమిటీ గ్రామాన్ని సందర్శించడం గ్రామాభివృద్ధికి నిదర్శనమంటున్నారు అశోక్ గజపతిరాజు. ఇందులో తన గొప్పేమీ లేదని, గ్రామస్తుల చిత్తశుద్ధితోనే ఈ గుర్తింపు వచ్చిందని వినమ్రంగా చెబుతున్నారాయన.
మేము మొదటిసారి ఆ గ్రామంలో మీకు ఆదర్శ గ్రామం చేసాం కనుక నేను ఆ రోజు ఓ ఎంపీగా నా డబ్బే ఒక 10,000 అక్కడ పెట్టాను. టక్ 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 అని వారందరూ ఒక ఆ రోజే నా ముందునే ఒక 70,000 70-80 వేలు వచ్చింది. ఆ డబ్బుతో వారు స్ట్రీట్ లైటింగ్ ఆ రోజు ఆ డబ్బు వారి పంచాయత్లో కొంత డబ్బు ఉంటే ఈ రెండు కలిపి ఎల్ఈడి చేశారు. వారికి నెల నెలకి ఎలక్ట్రిసిటీ బిల్ సేవింగ్ అవ్వడం ప్రారంభించింది. ఇక్కడ ఓన్లీ విలేజ్ I think ఆంధ్రప్రదేశ్లో ఒక పార్లమెంటరీ కమిటీ వచ్చి విజిట్ చేశారు. అయితే ఆ మొమెంటము ఎందైతే చాలా విషయాలు వారు చేస్తారు, శానిటేషన్ నుంచి, డ్రింకింగ్ వాటర్ నుంచి, one of the cleanest solar pumping కూడా చేశారు.
అశోక్ గజపతిరాజు స్ఫూర్తితో ఊళ్లో పరిశుభ్రత కొనసాగిస్తామని ద్వారపూడి వాసులు చెబుతున్నారు.